పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, 8 సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, 5 రూపాయల యూనిట్కు వస్తున్న విద్యుత్తును 26 రూపాయలకు పెట్టి కొంటున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే. భారత్
రూపాయలు 4 రూపాయలకు కొనుగోలుకు ఆయా ప్రైవేటు సంస్థలతో ఒప్పందం చేసుకొని 3 సంవత్సరాల తర్వాత అంటే గత ఏడాది 26 రూపాయలకు అదే విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం చేసుకున్నాడు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఏదైతే పేదల నడ్డి విరుస్తున్న కరెంటు ఛార్జీలు పెంచి జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు విద్యుత్ ఛార్జీలు రాష్ట్రంలో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టి 4.5 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వహిస్తున్నారు. ఈరోజు విద్యుత్ ఉత్పత్తి సరఫరాలో ఈరోజు అనుభవం లేక ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యం వహిస్తూ విద్యుత్తులో ఈరోజు కోతలు విధించే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈరోజు అవగాహన లోపంతో ఉత్పత్తి సరఫరాలో అంచనా వేయడంలో విఫలమైన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నెలలోనే దాదాపు 4 రూపాయలతో ఒప్పందాలు గత ప్రభుత్వం కుదుర్చుకుంటే ఈయన వచ్చిన వెంటనే ఆ ఒప్పందాలు పీపీఏలు రద్దు చేసి ఈరోజు ఈ విద్యుత్ కోతలకు కారణమవుతున్న ముఖ్యమంత్రి గారు ఈ 4.5 సంవత్సరంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 3 రెట్లు ఈరోజు గతంలో కంటే విద్యుత్ ఛార్జీలు పేదల మీద భారం మోపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం డిస్కంల ద్వారా 4.5 రూపాయలకు విద్యుత్ సరఫరా చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రైవేటు కంపెనీలతో కుమ్మక్కై 26 రూపాయలు ఈరోజు వెచ్చించి ఈరోజు విద్యుత్తును కొనుగోలు చేసే పరిస్థితి. దీని మూలంగా ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి రూపంలో చేతులు మారాయని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతినని చెప్పి అధికారం లేకొచ్చి ఈరోజు పేదల నడ్డి విరిచే ముఖ్యమంత్రిగా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. అదేవిధంగా వర్షాకాలంలో కూడా ఈరోజు కోతలు విధించే ముఖ్యమంత్రిని మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ విద్యుత్ ఛార్జీల తగ్గుదల మీద పోరాటాలు ఉధృతం చేస్తుంది. 175 నియోజకవర్గాల్లో ఈరోజు ధర్నాలు, రాస్తారోకోలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించిన ప్రకారం ఈరోజు ప్రొద్దుటూరులో, నిన్న మైదుకూరులో ధర్నా అయిపోయింది. ఈరోజు ప్రొద్దుటూరులో ర్యాలీ చేసి ధర్నా నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించి పేదల మీద భారం తగ్గించాలని, లేకపోతే రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని కుర్చీ దించడం ఖాయమని చెప్పి మీ చేరు ప్రజలు పేదలు లాగడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.